ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ ఉన్న వాళ్ళల్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఏ లక్షణాలు ఉంటే మనం అది అనుమానపడాలి, డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి? ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్లో మెయిన్గా చాలామందిలో కాఫ్ అనేది ప్రధానమైన లక్షణం. డ్రై కాఫ్ అనేది వస్తూ ఉంటుంది. కొన్ని వారాలు, నెలల పాటుగా ఏ రకమైన మందులు వాడినా కూడా దగ్గు తగ్గకుండా ఆ దగ్గు అనేది అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. రాను రాను ఈ దగ్గు సివియర్గా మారటం, దగ్గుతో పాటు ఆయాసం కూడా కొంతమందిలో వస్తూ ఉంటుంది. మొదట్లో ఏమైనా పనులు చేసినప్పుడు, బరువులు ఎత్తినప్పుడు లేదా హైట్లో వెళ్తూ ఉన్నప్పుడు మాత్రమే ఈ బ్రీదింగ్ డిఫికల్టీ అనేది వస్తూ ఉంటుంది, కనబడుతూ ఉంటుంది. కానీ రాను రాను చిన్న పనులు చేసినప్పుడు కూడా ఈ ఆయాసం అనేది ఎక్కువగా అవుతుంటుంది. జబ్బు బాగా పెరిగిపోయినప్పుడు ఈవెన్ చిన్న పనులు, తమ పనులు తాము చేసుకోలేకపోవటం, టాయిలెట్కి వెళ్ళి రావాల్సి వచ్చినా కూడా ఆయాసం రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ దగ్గు కానీ ఆయాసం కానీ మొదలైనప్పుడు అది కంటిన్యూస్గా ఉండడం, స్టాటిక్గా అలాగే ఉండడం లేదా స్లోగా పెరుగుతూ వెళ్ళడం, కొంతమందిలో చాలా ఫాస్ట్గా ర్యాపిడ్గా కొన్ని నెలల్లోనే సివియర్గా మారే అవకాశం కూడా ఉంటుంది. కానీ చాలామందిలో నెలల తరబడి, ఏళ్ల తరబడి కూడా ఈ జబ్బు లక్షణాలు అలాగే ఉంటూ ఏమాత్రం తగ్గకుండా కంటిన్యూ అవుతూ ఉంటాయి. మరికొంతమందిలో ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ ఉన్న వాళ్ళల్లో కామన్గా అందరికి వచ్చే ఇన్ఫెక్షన్స్, అది వైరల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ నిమోనియా కానీ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నిమోనియా లాంటివి, లేదా రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షను ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి అడపాదడపా వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. కొంతమంది చాలా సివియర్గా అయిపోయిన వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం కూడా పడుతూ ఉంటుంది. ఆయాసం బాగా పెరిగిన వాళ్ళల్లో ఆక్సిజన్ బాగా తక్కువ అవుతూ ఉంది కాబట్టి ఒక స్టేజ్లో వీళ్ళకి ఇంట్లోనే ఆక్సిజన్ పెట్టుకోవాల్సిన అవసరం, లేదా ప్రాబ్లం సివియర్గా అయినప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆక్సిజను, వెంటిలేటరు ఇలాంటివి కూడా కొంతమందిలో అవసరం పడుతూ ఉంటుంది. ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్ అనేవి ప్రతి ఒక్కరిలో ఒకే మాదిరిగా బిహేవ్ చేయకపోవచ్చు. కొంతమందిలో స్టాటిక్గా మొదట్లో ఎలా ఉన్నాయో అవే కొన్ని నెలలు, సంవత్సరాల తరబడి అదే విధంగా అదే మెయింటైన్ అవుతూ ఉండొచ్చు. సిమ్టమ్స్ పూర్తిగా తగ్గకుండా ఉన్నా కూడా పెరగకుండా ఉండొచ్చు. మరికొంతమందిలో ఈ సిమ్టమ్స్ అనేవి పెరుగుతూ వస్తూ ఉంటాయి కొన్ని నెలలు కానీ సంవత్సరాలు కానీ. కొంతమందిలో ఈ జబ్బు కొన్ని వారాలు, నెలల్లోపే జబ్బు బాగా ఉధృతంగా మారి, సీరియస్గా మారి డేంజర్లో పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్లో ఒక వెరైటీ ఇడియోపతిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ అనేది. ఈ ఇడియోపతిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ వచ్చిన వాళ్ళల్లో చాలామందిలో జబ్బు స్టాటిక్గా ఉండడం కానీ లేదా పెరుగుతూ వెళ్ళటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇడియోపతిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ అనే ఒక వెరైటీలో మాత్రమే లైఫ్ స్పాన్ అనేది బాగా తక్కువగా ఉంటుంది, 3 to 5 years అని చెప్తూ ఉంటాం. కాబట్టి దీన్ని లంగ్ క్యాన్సర్తో పోలుస్తారు. ఇది లంగ్ క్యాన్సర్ కాదు, కానీ లంగ్ క్యాన్సర్లో ఉండే డేంజర్స్, లైఫ్ స్పాన్ ఎలా తక్కువగా ఉంటుందో అదేవిధంగా ఇడియోపతిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ అనే వ్యాధుల్లో కూడా లైఫ్ స్పాన్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి దానితో పోలుస్తారు.